Paris olympics లో భారత హాకీ జట్టు దూసుకుపోతోంది. ఆదివారం ఇంగ్లాండ్తో జరిగిన క్వార్టర్ ఫైనల్స్లో పెనాల్టీ షూటౌట్ రౌండ్లో గెలిచి టీమిండియా సెమీస్లో అడుగుపెట్టింది. నిర్ణీత సమయం ముగిసేసరికి స్కోరు ఒకటి ఒకటితో సమంగా నిలిచింది. భారత్ తరపున కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ గోల్ చేశాడు. అనంతరం ఆరు నిమిషాల్లోనే ఇంగ్లాండ్కు చెందిన లీ మోర్టాన్ గోల్ చేయడంతో స్కోరు సమం అయింది. ఆ తర్వాత రెండు జట్లు ఎంత ప్రయత్నించినా మరో గోల్ సాధించడంలో విఫలమయ్యాయి. దీంతో మ్యాచ్ పెనాల్టీ షూటౌట్కు చేరుకుంది. పెనాల్టీ షూటౌట్లో నాలుగు రెండుతో టీమిండియా విజయం సాధించింది. భారత ఆటగాడు అమిత్ రోహిదాస్కు రెడ్ కార్డు లభించడంతో చివరి నలభై రెండు నిమిషాల్లో భారత్ పది మంది ఆటగాళ్లతోనే ఆడింది. రెండు వేల ఇరవై టోక్యో olympics లో కూడా టీమిండియా ఇంగ్లాండ్ పైనే గెలిచి సెమీస్కు చేరుకుంది. మరో రెండు మ్యాచ్లు గెలిస్తే భారత్ olympics లో బంగారు పతకం గెలవనుంది.